సంస్థలో అమ్మచెరువు మిట్ట మీద గల వెలుగు సంస్థ నందు ఆ, ఆ, దివ్యాంగులైన చిన్నారులకు, ఇరవై సంవత్సరాలు పైబడినటువంటి దివ్యాంగులకు హోమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకు ముందే ఈ హోమ్ని గరుండా అనేటువంటి స్కీమ్ని ఓపెన్ చేయడం జరిగింది. ఇందులో నేషనల్ ట్రస్ట్ వారి, మన సెంట్రల్ ఆ, సెంట్రల్ గవర్నమెంట్ సహాయ సహకారంతో మనం ఈ హోమ్ని ఓపెన్ చేయడం జరిగింది. ఇరవై సంవత్సరాలు పైబడి లైఫ్ లాంగ్ షెల్టరు, నాలుగు నాలుగు రకాలైనటువంటి డిజబిలిటీ వాళ్ళు ఇక్కడ కవర్ అవుతారు. ఒకటి మెంటల్ రిటార్డేషన్, రెండు ఆటిజము, సెరిబ్రల్ పాల్సీ మరియు మల్టిపుల్ డిజబిలిటీ ఉండేటువంటి చిన్నారులకు ఇక్కడ life long shelter, vocational training మరియు హెల్త్ కేర్ పరంగా ఈ ఈ హోమ్ని మనము రన్ చేయడం జరుగుతుంది. ఆ, ముఖ్యంగా ఇందులో ఆ, ష- ఆ షెల్టర్ ఇవ్వడం, ఆ వాళ్ళని కేర్గా చూసుకోవడమే కాకుండా వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ అనేటువంటిది కూడా మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. అందులో నిరామయ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనేటువంటిది ఏర్పాటు చేసింది. దాంట్లో హెల్త్ ఇష్యూస్ ఉంటే ప్రతి సంవత్సరము వాళ్ళకి వన్ ల్యాక్ వరకు వాళ్ళు క్లెయిమ్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. దాంట్లో ముందుగా మనము నేషనల్ ట్రస్ట్లో ఎవరైతే చిల్డ్రన్స్ ఉంటారో వాళ్ళు డైరెక్ట్గానే, పేరెంట్స్ కూడాను డైరెక్ట్గానే నేషనల్ ట్రస్ట్ పోయి రిజిస్టర్ చేసుకోవచ్చు. తెలియలేని వాళ్ళు మనకి ఆ, ఫోన్ చేసి అడిగినా కూడాను దానికి తగినటువంటి ఇన్ఫర్మేషన్ మేము ఇవ్వగలుగుతాము. ఆ,
మనుషుల్లో కలసరు.
పవిత్ర ఆత్మతో ఉంటారు.
వాళ్ళు విచిత్రమైన సోలు.
అది అదే బ్రహ్మకుమారిస్ అంటే.
వాళ్ళు ఎప్పుడు వచ్చేసిందిరా అది ఆడ
మేడం, భాగ్య మేడం.
వచ్చిన కాడికి రానిలే. కొంతమంది కాళ్ళు తలకాయలు ఎగిరిపోతాయి. స్మైలా సైడా?
స్మైలే.
సైడ్.
ఓకే.